కీర్తి సురేష్ పెళ్ళి ఇది హాట్ టాపిక్. కానీ కీర్తి సురేష్ పెళ్ళికి సంబంధించి ఎన్నో మడతలు కిడతలు ఉన్నాయి. ఆ మడతలేంటి, ఆ కిడతలేంటి ఇప్పుడు తెలుసుకుందాం. కీర్తి సురేష్ పదకొండు సంవత్సరాల సుదీర్ఘ ప్రేమ ప్రయాణంతో పెళ్లి చేసుకోబోతున్నాను అని చెప్పింది. కీర్తి సురేష్ వయసే ముప్పై రెండు సంవత్సరాలు, ఓ నలభై వేసుకుందాం. పదకొండు సంవత్సరాలు అంటే ఇరవై ఏళ్లకు ఎలా ప్రేమించింది? పదకొండు సంవత్సరాల నుంచి ప్రేమిస్తూనే ఉందా? డేటింగ్లోనే ఉందా? పదకొండు సంవత్సరాల డేటింగ్ అన్నది ఎక్కడ బ్రేకప్ అవ్వకుండా అంటే నమ్మేలాగైతే లేదు. సరే అనుకుందాం. మరి తమిళ స్టార్ విజయ్తో ప్రేమాయణం, కీర్తి సురేష్ వల్లే విజయ్ తన భార్యకు డివోర్స్ ఇవ్వాల్సి వచ్చింది. ఇచ్చాడో లేదో కన్ఫామ్గా లేదు, కానీ ఇద్దరు భార్యాభర్తలకి మనస్పర్ధలు కూడా వచ్చాయి. అప్పుడు కీర్తి సురేషే బ్రేకప్ చెప్పి తర్వాత విజయ్ని వదిలేయడంతో విజయ్ మళ్ళీ ఎలాగూ భార్యతో విభేదాలు వచ్చాయి కాబట్టి త్రిషను గోకినట్టు సమాచారం. సరే, ఇప్పుడు త్రిష విజయ్ల సంగతి పక్కన పెడితే ఈ ఇతని పేరు ఏదో ఉంది, టప్పరో టప్పర్. ఎస్, కీర్తి సురేష్ కాబోయే భర్త పేరు టప్పర్ అనుకుంటా, లాస్ట్లో టప్పర్ అని వస్తుంది, టుప్పరో. కీర్తి సురేష్ ఒక హిందూ, ఆ టప్పరు క్రిస్టియన్, ఆడు కేరళ, ఈవిడ హిందూ, చెన్నై పుట్టి పెరిగింది. అంతా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా ఉంది. విజయ్ జీవితం సర్వనాశనం చేసింది. చిరంజీవి గారితో అప్పుడప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు చిరంజీవి గారు ఎక్కడ పడితే అక్కడ చేతులేసి కౌగిలించుకొని అట్ట అత్త మూతంతా నాకి ఏమేమో చేశాడు. దీనివల్ల కూడా కీర్తి సురేష్ వాళ్ళ ఇంట్లో ఎన్నో గొడవలు అయ్యాయి అని కూడా సమాచారం. సో ఫైనల్గా పదకొండు సంవత్సరాల తర్వాత డిసెంబర్ నెలలో పెళ్లి చేసుకోబోతుంది. ఎంతోమంది కుర్రాళ్ళ గుండెల్లో గూటం కొట్టింది అని చెప్పాలి. చాలామంది హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఏమంటున్నారంటే దేవుడు లేడు అని అంటున్నారు. వీళ్ళు సుఖంగా ఎలా కాపురం చేస్తారో నేను చూస్తా అనే విధంగా శాపనార్థాలు పెడుతున్నారు. ఇంకేముంది, పెళ్ళి అయిపోతే కాజల్లాగా తల్లి అయిపోతుంది. ఈ డిసెంబర్లో పెళ్ళి, వచ్చే డిసెంబర్కి జోలపాట. ఎస్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు. Thank you.